ఇంకో ప్రశ్న ఏంటంటే, మనం ఉన్నటువంటి రోజుల్లో ఏ మంచి రోజు, ఏది మంచి రోజు అనే ప్రశ్న. నేను గతంలో కూడా చెప్పున్నాను దీని గురించి. కాలం అనేది ఒక ప్రవాహము, ఒక సముద్రంలాగా ఉంటుందన్నమాట. ప్రవాహం అంతే. మనము ముక్కలు ముక్కలుగా ఇరవై నాలుగు రోజులకు ఇరవై నాలుగు గంటలకు ఒకసారి ఒక రోజు కింద మనం ప్లాన్ చేసుకొని దానికి మనం టైము, డేటు ఇవన్నీ పెట్టుకున్నాం. అంతే తప్ప కాలాన్ని ఎప్పటికీ మనం విభజించలేము. మనం కాలం అనే ఒక డైమెన్షన్లో ప్రయాణం చేస్తున్నాం. ఈ డైమెన్షన్ నుంచి మనం చనిపోయిన తర్వాత కాలంలో నుంచి బయటికి వెళ్ళిపోతాం. లేదా ధ్యానంలో ధ్యానంలో ఉన్నప్పుడు కూడా మనం కాలంలో నుంచి బయటికి వెళ్ళొచ్చు, మళ్ళీ రావచ్చు. ఇది ధ్యానంలో సాధ్యమవుతుంది. అందుకని ఏంటంటే ఈ కాలం గురించి లేదా మంగళవారం అనో శుక్రవారం అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి మీరు ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేయండి. That is, ఈ శకునాలన్నీ పెట్టుకొని మీరు ఎన్ని రోజులు ఇలా కన్ఫ్యూజన్లో బతకటం? ఆదివారము, మంగళవారము, సోమవారము, బుధవారము, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం, ఇవన్నీ కూడా ఒక్కొక్క రోజును ఒక్కొక్క రాజు కనిపెట్టాడు. ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్. చూడండి, ఫిబ్రవరి ఉంది. ఫిబ్రవరిని ఫిబ్రిక్ అనే ఒక రాజు వాళ్ళ భార్య పేరు పెట్టాడు. ఇది కొన్ని సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం అన్నమాట. బాబిలోనియన్స్ అప్పట్లో కాలంలో జరిగినటువంటి కాలం అనే పట్టిక తయారైంది. దీనివల్ల మన జీవన విధానంలో కొంత గొప్పగా జీవించడానికి అవసరమవుతుంది తప్ప దీంట్లోనే ఇరుక్కొని మనము డిస్టర్బ్ అవటానికి కాదు, మన భావాలను తగ్గించుకోవటానికి కాదు, మనని మనం శకునాలు తయారు చేసుకొని కూర్చోవడానికి కాదు. ఏ మంగళవారానికి బుధవారానికి ఏంటి సంబంధం అంటే ఇరవై నాలుగు గంటల తర్వాత ఇరవై ఐదో గంట వస్తుంది, అప్పుడు మళ్ళీ ఒకటో గంట రాదు కదా. అందుకని ఏంటంటే మీరు ఎప్పుడు కూడా ఈ యొక్క స్ట్రక్చర్ని మార్చొద్దు. కాలం అనేది ఒక ప్రవాహము, దీంట్లో మనం తప్పులు వెతకొద్దు. భగవంతుడు ప్రతి క్షణాన్ని అద్భుతంగా తయారు చేస్తున్నాడు. ఇక్కడ చీకటి ఉండదు, అంధకారం ఉండదు, అద్భుత సృష్టి ఉంటుంది. అందుకని ఈ పరిధిని దాటాలి, మన మానసికమైనటువంటి పరిధిని దాటాలి, వీటన్నిటినీ దాటాలి. అప్పుడే మనము మన గురించి మనం తెలుసుకోగలం. శుక్రవారం రోజు ఒక ఆవిడ ఒక పాట నుంచి తీసుకున్నారు, సో ఫ్రైడేని. ఆమె పేరు ఫ్రైడే. ఆ రాజు ఆవిడ పేరు పెట్టాడు. ఆ కథలు రాస్తుంది. ఒక పోయంలో నుంచి ఆ వర్డ్ తీసుకొని తగిలిచ్చారు ఫ్రైడేకి. ఇలా సెవెన్ డేస్ అని పెట్టి, మళ్ళీ బైబిల్లో వచ్చి సండే రోజు ఆదివారం అని పెట్టి, ఇలా ప్రపంచవ్యాప్తంగా మనం ఇంకా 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 బెటర్గా తయారవటానికి కావాల్సినటువంటి ఈజీ వే లైఫ్ స్టైల్ని తయారు చేయడం కోసం మనం ఇవన్నీ తయారు చేసుకున్నాం. కానీ ఇవన్నీ మన సౌలభ్యం కోసమే.
వీటన్నిటిని మనం నష్టపరుచుకోవడానికి, మనల్ని మనం కించపరుచుకోవడానికి కానీ, లేదా మనల్ని ఇంకా తక్కువ స్థాయిలో చేసుకోవడానికి కానీ కాదు. అందుకని ఈ రోజులు వాటి గురించి ఎక్కువగా మీరు శ్రద్ధ పెట్టకుండా వాస్తవాల్ని, సత్యాల్ని మాత్రమే శ్రద్ధ పెట్టాలి. అలా మనకు విచక్షణ జ్ఞానాన్ని కలగాలంటే స్వతహాగా మన స్వయంభుగా మన మైండ్లోనే ఒక దేవుడిని తయారు చేసుకుంటే ఆ దేవుడు అన్నీ చెప్పేస్తాడు. అది ధ్యానంలో తయారు చేసుకోవాలి. మీరెవరు, మీరు మీ చిన్న హీరోని ఒకరిని తయారు చేసుకోవాలి. సపోజ్ మీరు కృష్ణ అనుకోండి, మీ లోపల ఇంకో కృష్ణుడిని తయారు చేసుకోవాలి. అలా ప్రతి వాళ్ళు, సుబ్బారావు ఉన్నారు అనుకోండి, లోపల ఇంకో సుబ్బారావుని తయారు చేసుకోవాలి. ఆ సుబ్బారావుకి అన్నీ తెలుసు, కానీ మనం దృష్టి పెట్టాలి. ఈ ప్రపంచంలో అన్ని స్లాట్స్ ఉంటాయి. మనం ఏ స్లాట్ మీద ఏకాగ్రత పెడుతున్నామో, ఏ స్లాట్ మీద బటన్ నొక్కుతున్నామో ఆ స్లాట్ నుంచి మనకు జ్ఞానం అందుతూ ఉంటుంది. అందరూ డబ్బుల మీద అనే స్లాట్ మీద దృష్టి పెడతారు. క్రమశిక్షణగా ఉన్నవాడు సక్సెస్ అవుతాడు, క్రమశిక్షణ లేకుండా అస్తవ్యస్తంగా ఉన్నవాడు ఫెయిల్ అవుతాడు. కొందరు సినిమాలు నటించాలి దాని మీద శ్రద్ధ పెడతారు, వాళ్ళు హీరోస్ అవుతారు. కొంతమంది డైరెక్టర్స్ అవ్వాలనుకుంటారు, వాళ్ళు దాని మీద దృష్టి పెడతారు. అంటే ఈ ప్రపంచంలో మనం ఏది కావాలన్నా మనం దేని మీద డాట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఆ డాట్ దేని మీద అయితే పెడతామో అక్కడ ఇంప్లిమెంట్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మన మనసు ఎక్కడికైతే వెళ్తుందో అక్కడ శక్తి పెరుగుతూ ఉంటుంది. మనసే శక్తి. మనం దేని మీద దృష్టి పెడితే అక్కడ మనకు మేనిఫెస్టేషన్ అవుతుంటుంది. మనలో పవిత్రత లేకపోతే ఇంకా ఇది అవుతుంది. అంటే కన్ఫ్యూజన్ మోడ్ ఉండటం కానీ, లేదా దాని లోపల మనం ఆలోచించే పద్ధతుల్లో లోపాలు ఉండటం కానీ, ఒక క్షణం పాటు కావాలనుకోవటం, ఇంకో క్షణం పాటు వద్దనుకోవటం, ఇలాంటివి జరగటం వల్ల అది మేనిఫెస్టేషన్ లేట్ అవుద్ది, కానీ ఖచ్చితంగా అవుతుంది వర్క్. అందుకని మనల్ని మనం తెలుసుకోవాలి. ధ్యానమే మన జీవిత మూల లక్ష్యం. భౌతికమైన అన్ని కూడా మనం సాధించుకోవడానికి మనకు అధికారం ఉంది భూమి మీద. ఎటువంటిదైనా సరే చక్కగా చేసుకొని మనం అనుకునేవన్నీ కూడా అనుభవించవచ్చు. ఇక్కడ అన్నీ అనుభవించి వదిలిపెట్టేసి వెళ్ళిపోవటమే కానీ మనతో పాటు తీసుకెళ్ళడానికి ఏముండదు కదా. అందుకని అన్నీ అనుభవించడానికి వచ్చాం కాబట్టి అన్నీ అనుభవించడానికి మనకు రైట్ ఉంది. మనసు దాని మీద పెడితే అది మనకు అనుభవంలోకి వస్తుంది. అనుభవంలోకి వచ్చిన తర్వాత దాన్ని అనుభవించేసి మనం ప్రశాంతంగా మళ్ళీ ధ్యానంలో ఉన్నాడు.